అంచిత సంపదలందు తాల్మియున్. ఒకప్పుడు బ్రహ్మాండంగా పదవులు వస్తాయి, పీఠాలు వస్తాయి, పదవుల మీద పదవులు వస్తాయి, పీఠం మీద పీఠం వస్తుంది, డబ్బు మీద డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. 1000 ఆశిస్తే లక్షిస్తాడు ఎవడో పట్టుకొచ్చి. వెంటనే మనకు గర్వం వచ్చేస్తుంది. వెంటనే అలా పుట్టాం, అలా నక్కని దొక్కి పుట్టాం, కుక్కని దొక్కి పుట్టామని కబుర్లు చెబుతూ ఉంటాడు. చేయకూడని వ్యాపారాలు చేసేస్తాడు, పెట్టకుండా పెట్టుబడులు పెట్టేస్తాడు, కొడుక్కి కూతురికి స్వేచ్ఛ ఇచ్చేస్తాడు, క్రెడిట్ కార్డు ఇచ్చేస్తాడు, 6 లక్షలు లిమిట్ పెట్టేస్తాడు, వాడు సర్వనాశనం అయిపోతాడు. 15 ఏళ్ల వాడికి కారు ఇస్తాడు, వీడు డివైడర్ గుద్దేస్తాడు, వీడితో పాటు 10 మంది ఠా. ఐశ్వర్యం ఐశ్వర్యం. ఇవాళ ఏం జరుగుతుందో గమనించండి. 12 ఏళ్ల వాళ్ళు, 13 ఏళ్ల వాళ్ళు బళ్ళు నడపట్లా, 15 ఏళ్ల వాళ్ళు కారు నడపట్ల, అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ఇస్తారండి తల్లిదండ్రులు? కొడుకు కానీ కూతురు కానీ పొరపాటును తాగి డ్రైవింగ్ చేశారు అని పట్టుపడితే ఇంట్లోకి రానివ్వకూడదు ముందు అసలు. పైగా వీడు పట్టుపడతాడు, పోలీసు పట్టుకుంటే మేము ఎవరబ్బాయినా తెలుసా, నువ్వు గాంధీ గారు అబ్బాయివా? ఆ పోలీసుకి అధికారం లేదు ఏమనడానికి, వెంటనే తండ్రి వెళ్ళిపోతాడు అక్కడికి, తల్లి వెళ్ళిపోతుంది. లేకపోతే సమాజం ఎలా బాగుపడుతుందండి? అందుకని పోలీసులు కూడా ఏం చేస్తున్నారు పాపం, పట్టుకుంటే పట్టుకుంటున్నారు, లేకపోతే వదిలేస్తున్నారు, చూసి చూడనట్టు పోతున్నారు వారు కూడా గొడవ లేకుండా. చూసి చూడనట్టు పోయేదా పోలీసు ఉద్యోగం అంటే? తోలు తీసేయద్దు, తీసేయడానికి మనం అవకాశం ఇయ్యద్దు. ఆ తోలు ఇంటికి వస్తే తండ్రే తీస్తాడు అన్న భయం ఉంటే వాడు ఆ తప్పు చేస్తాడా? మనం మొత్తం చనువిచ్చేసాం అలాగా. ఏమనంటే మా అబ్బాయి, మా అబ్బాయి ఏమిటా అబ్బాయి తప్పు చేసినప్పుడు అబ్బాయి ఏంటండి గోమె కొట్టక. ఖచ్చితంగా తండ్రి ఆ చర్య తీసుకుంటే వాడు బయట చేయడండి. మనం అలా అవకాశం ఇచ్చేసాం. డబ్బు ఉంది కదా అని గర్వంతో మనం ప్రవర్తించడం. సోఫాలో హాల్లో కూర్చుని మనకి ఎంత ఉంది అంత ఉంది, మన లెవెల్ ఏంటో తెలుసా అని పిల్లల ముందే మాట్లాడడం. పిల్లల ముందు ఎప్పుడూ మన ఆస్తులు చెప్పకూడదు, అప్పులు కూడా చెప్పకూడదు చదువుకునే పిల్లల ముందు. ఎందుకంటే ఆస్తులు చెబితే గర్వం వస్తుంది, అప్పులు చెబితే నీరసం నిర్వీర్యం వస్తుందమ్మా, చేయకూడదు అలాగా, నిరాశ వస్తుంది. అప్పులు కూడా చెప్పకూడదు. అప్పులు చెప్పామనుకోండి, నాన్నగారు నా గురించి ఇంత అప్పులు చేస్తున్నారా, ఇంత చదవడం మానేస్తుంది అమ్మాయి, భయపడుతుంది. లేదమ్మా, వాళ్ళ అమ్మాయి ప్రస్తావించిన, ఎందుకమ్మా నీకు ఎందుకమ్మా తల్లి, బంగారు తల్లి నువ్వు చదువుకోమ్మా, నీకేం లేదు అంతేం లేదమ్మా అని చెప్పి చెప్పాలి, ధైర్యం చెప్పాలి, వాళ్ళు చదువుకుంటారు. ఆస్తులు చెప్పామనుకోండి గర్వం వచ్చేసి నువ్వు చదవకపోయినా పర్వాలేదు అనుకుంటే చదవడు వాడు. 10వ తరగతిలో ఉండగానే బండి కొనమంటాడు, ఇక చదవడు అసలు. ఇంకా ఇవాళ మనం చేస్తున్నది ఏది, మనకు డబ్బు ఉంది కదా అని కొనిచ్చేస్తున్నాం. పైగా కొందరు తల్లిదండ్రుల ప్రవృత్తి విచిత్రంగా ఉంటుందండి. మేము చాలా కష్టాలు పడ్డామండి చదువుకోవడానికి, మరి మా నాన్నగారు చాలా పడ్డాం మేము కూడా, అందుకే మా పిల్లలు కష్టాలు పడకూడదు. ఎందుకంటే మూర్ఖపు తల్లిదండ్రులు వేరే ఉండరమ్మా, నన్ను మన్నింతులు కాక. మీరు కష్టాలు పడ్డారు కాబట్టి పిల్లలు కష్టాలు పడకూడదా? వాళ్ళ కష్టం సుఖం తెలియద్దా? మన తల్లిదండ్రులు మన అలాగే పెంచారా? సైకిల్ మీద వెళ్ళవలసి పెడితే సరిపోతుంది. ఏ బడి ఏ పాఠశాల కూడా ఇవాళ ఏ కాలేజీ కూడా 2 కిలోమీటర్ల మించి దూరంలో లేదు కదండి. అన్ని చోట్ల ఉన్నాయి కదండి, 2 కిలోమీటర్ల మించి దూరం లేదే. బండి ఇస్తారేమిటండి? సైకిల్ మీద వెళ్ళమని చెప్పాలి నోరు మూసుకుని. బండి ఎందుకు ఇవ్వాలంటే కాలేజీ కుర్రాడికి అవసరం ఏంటండి? బండిని మనం ఇస్తాం, ఫ్రెండ్ని వాడు తెచ్చుకుంటాడు. అది గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కాదు. అమ్మాయి అయితే బాయ్ ఫ్రెండ్. మనం బండి ఇవ్వడమే తప్పు.
వెంటనే తల్లిదండ్రుల యొక్క ఆరోపణ ఎలా ఉంది? నేను తండ్రినే కదా చెబుతున్నా మొహమాటం లేకుండా. వెంటనే కుర్రాడు ఏమంటాడు, నాకు బండే ఇవ్వకపోతే ఉరేసుకుంటా, వేసుకో, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే, అంతే లెక్క. వేసుకో, శని ఎదురుపోయింది, ఓసారి ఏడుస్తాం, 10 రోజులు ఏడుస్తాం, లేకపోతే జీవితాంతం ఏడవాలి ఈ సన్నాసి కోసం, జీవితాంతం ఏడవాలి. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఎక్స్కర్షన్కి వెళతానని 400 అడిగా మా నాన్న 75లో. నాకేం తెలుసు 400 అంటే ఏమిటో, గవర్నమెంట్ ఎంప్లాయీ జీతం అప్పట్లో 400. ఆయన వెంటనే ఒక ఉద్యోగస్తుడికి నెల జీతం, నువ్వు ఎంత అడిగావో నీకు తెలుసు అన్నాడు. నాకేం తెలుసు, ఇస్తారా ఉరేసుకోమంటారా అన్నాడు. వెంటనే మా నాన్న, వీడు ఉరేసుకుంటాట, మంచి కొబ్బరి తాడు ఒకటి పట్టుకురా మళ్ళీ బతకకుండా అన్నాడు. నేను ఇప్పటివరకు ఉరేసుకోలేదు. పైగా మా తండ్రి చాలా గట్టికుడు, నిజంగా సూర్యనారాయణ అంటే ప్రచండ చండ ప్రచండ తేజమే. లెక్కట్టేశాడు, నువ్వు పోతే ఆరుగురు అన్నాడు. అయిపోయి లెక్క కౌంటు, మేము ఏడుగురం, నువ్వు పోతే ఆరుగురు అన్నాడు. అయితే పోతే పోరా ఏంటి, నువ్వు పోతే ఆరుగురు, అప్పటికి 9 మందిలో ఇద్దరు వెళ్ళారు, పోతే బా, నువ్వు పోతే ఆరుగురు అన్నాడు. అయిపోయి నాకు భయం వేసింది అప్పటి నుంచి. అప్పటి నుంచి ఎప్పటి వరకు ఉరి వేసుకోవలసిన బాధలు వచ్చినా ఉరి వేసుకోవాలి. ఏడ్చేవాడు ఎవడు లేనప్పుడు ఎందుకు వచ్చిన గొడవ అంటే నా తండ్రికి ప్రేమ లేనట్టేనా? మీరు దయచేసి ఆలోచించండి, నా తండ్రికి నా మీద ప్రేమ లేనట్టేనా? ఆ తండ్రి లేకపోతే, ఆ బ్రాహ్మణ వంశం లేకపోతే, ఆ గోత్రం లేకపోతే, ఆ యజుర్వేద శాఖ లేకపోతే ఇవాళ garikapati narasimha rao అనేవాడు ఉంటాడా? నాలుగు మాటలు మాట్లాడగలడా? నేను నా తండ్రి మీదే కృతజ్ఞతతో చెప్పుకున్న వంటన్ బట్టగలేదు భాష చేసిన మహోద్యోగంబు శూన్యంబ, ఏ తంటాలున్ బడలేదు వ్యాకరణ గంధం వంటగా ఒంటికి పంటల్ బండును తెలుగు నేలలను కావ్యాలు చూడనే లేదు. నీ ఇంటన్ పుట్టిన భాగ్యమొక్కటియే తండ్రి, నీ ఇంటన్ పుట్టిన భాగ్యమొక్కటియే తండ్రి, నన్ను కాపాడెడిన్. గరికపాటి సూర్యనారాయణ గారి ఇంట్లో పుట్టడం అనే భాగ్యమే నన్ను ఇంతవరకు కాపాడుతుందయ్యా. నాకు అంతకంటే పాండిత్యమే లేదు. నా తండ్రి పట్ల వినయంగా నేను పద్యం రాసుకున్న సాగరఘోష కావ్యంలో నేను చెప్పానుగా, ఆయన మాకు ఇచ్చిన బహుమానాలు ఏమిటో గోచిగుడ్డ పెట్టి ఇంట్లో గదిలో కూర్చోబెట్టాడు ఒకసారి, ఇంకోసారి ఉరేసుకుంటానంటే తాడు తెచ్చిమ్మన్నాడు. ఇలాంటి బహుమానాలు చాలా వచ్చాయి. అయినా నా తండ్రి అంటే నా గౌరవం తగ్గకపోగా పెరిగింది. నాకు ఎలా ఉండాలో ఆయన నేర్పాడు ఖచ్చితంగా. నా పిల్లల పట్ల నేను ఎలా ఉండాలో ఆయన నేర్పాడు నాకు. అది తండ్రి అంటే. ఇవాళ తండ్రులు తల్లులు అలా ఉండగలిగితే ఖచ్చితంగా పిల్లలు బాగుంటారండి. మొండికెత్తే మొండికెత్తడం వ్యవహారం, పోతే బాగుంటే ఉండవు. ఏంటంటే నేను ఎవరంటే ఏమనంతే లెక్క, ఏమైనా కానీ అదేదో అయ్యేది వేళ అవుతుంది. వాడు ఏమనుకుంటాడో, వాడు ఫీలింగ్స్, వాడు మనోభావాలు దెబ్బతింటే 16 ఏళ్ల వాడికి మనోభావాలు ఉంటాయా? 60 ఏళ్ల వాడికి ఉండవామా? ఎవరు మనోభావాలు ఎవరు గౌరవించాలి? మనోభావాల మాట కూడా వచ్చింది ఈ మధ్యన బాగా. ఇక్కడ జాతకాలు చెబుతున్నారు. ఇక్కడ మనోభావాలు ఎవడు మనోభావాలు ఎవరు గౌరవించాలి? పెద్దల మనోభావాలు పిల్లలు అర్థం చేసుకోవాలా? పిల్లల మనోభావాలు పెద్దలు అర్థం చేసుకోవాలా? అసలు అర్థం చేసుకునే ముందు మంచి చెడ్డ ఉండదా? పిల్ల పెద్ద పక్కన మంచి చెడ్డ లేదా? 10 ఏళ్ల వాడికి బండి ఇస్తారా? 10 ఏళ్ల వాడికి ఫోన్ ఇస్తారా? 16 ఏళ్ల వాడికి బండి ఇస్తారా? చెడిపోవడానికి ఈ రెండు చాలవాండి. 7వ తరగతి కుర్రాడు 6వ తరగతి కుర్రాడు చేతిలో ఫోన్లు ఈవేళ.
వాడు మొత్తం ఏం చూస్తాడో తెలియదా, వాడికి ప్రైవసీ లేదా, వాడు ఫోన్ మనం తీసుకుందుకు లేదా, వాడు దాని మీద ముగ్గేస్తాడండో అదోటి నాకు తెలియదు, మనం ఎప్పుడో చూసా అని మీద ముగ్గు, సంక్రాంతి ముగ్గు, ఇలా అనాలి ఇలా అనాలి, అది ఏమనాలో మనకు తెలియదు. 100 గీతలు గీసినా అది రాదు, రాంగ్ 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 అని వస్తుంది. తండ్రి మొత్తం బతుకంతా రాంగే వీడికి. వాడు లేనప్పుడు చూడడానికి కూడా వీల్లేదు. పోనీ ఛార్జింగ్లో పెట్టినప్పుడు వాడు ఏం చేస్తున్నాడో చూద్దామంటే పాస్వర్డ్ ప్లీజ్, అదేమిటో ఎన్ని రహస్యాలో, మొత్తం గండికోట రహస్యాలన్నీ వీడి ఫోన్లో ఉన్నాయి. ఎక్కడ ఏది దొరికే అవకాశం లేదు, సరిచేసే అవకాశాలు ఇవ్వడమే తప్పు. అంచిత సంపదలందు తాళమేం డబ్బు ఉండం కాదని సమస్య, ఆ వస్తువు వాడికి అవసరమా? కోటీశ్వరుడైనా సరే అవసరమైన వస్తువే కొనాలి ఇంట్లో. నేను కోటీశ్వరుని కదా, వస్తువు ఖరీదు 100 రూపాయలు, 100 రూపాయల సమస్య కాదు, అవసరమా కాదా సమస్య.